మొత్తానికి దేశవ్యాప్తంగా ఎన్నికలు పూర్తయిపోయాయి. ఇక ఎగ్జిట్ పోల్స్ హవా మొదలైంది. మా ఛానల్ నుంచి కూడా ఎగ్జిట్ పోల్ను ఇస్తున్నాం. మా అంచనా ఏమిటో అన్నది వెల్లడిస్తున్నాం. ప్రతి జిల్లాలోనూ ప్రతి నియోజకవర్గంలోనూ అభ్యర్థులు, వారి బలాలు బలహీనతలు, ఆ సీట్లలో గత ఎన్నికల్లో వచ్చిన రిజల్టు, అదే నియోజకవర్గంలో గత ఎన్నికల్లో పార్టీలకు వచ్చిన ఓట్లు, గత ఎన్నికల నాటికి ఈ ఎన్నికల నాటికి ఉన్న తేడా, ఫైనల్గా ఎవరు ఎన్ని సీట్లలో గెలిచే ఛాన్స్ ఉంది అన్నది జాగ్రత్తగా క్రోడీకరించి లెక్కగట్టడం జరిగింది. సరైన ప్రాతిపదిక లేకుండా మాత్రం ఈ నెంబర్లను చెప్పడం లేదన్న విషయాన్ని గుర్తించగలరు. సో ఇక మా ఎగ్జిట్ పోల్స్ దగ్గరకు నేరుగా వెళ్ళిపోదాం. జిల్లాల వారీగా ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే ఛాన్స్ ఉంది, TDP, Janasena, BJP కూటమికి ఎన్ని సీట్లు వచ్చే ఛాన్స్ ఉంది, అలాగే YCP కి ఎన్ని సీట్లు వచ్చే ఛాన్స్ ఉంది అన్న వివరాలను ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. ముందుగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా విషయానికి వద్దాం. శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 10 అసెంబ్లీ సీట్లలో గత ఎన్నికల్లో YCP కి ఏకంగా 8 అసెంబ్లీ సీట్లు దక్కాయి. TDP కి కేవలం 2 సీట్లు మాత్రమే దక్కాయి. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం సీన్ మారబోతుంది. ఈ ఎన్నికల్లో TDP కూటమికి శ్రీకాకుళంలో మొత్తం మీద 7 అసెంబ్లీ సీట్లు దక్కబోతున్నాయి. YCP 3 సీట్లకు పడిపోబోతుంది. అంటే గత ఎన్నికల్లో శ్రీకాకుళంలో గెలిచిన 8 సీట్లలో 5 సీట్లను YCP కోల్పోబోతుందన్నమాట. ఇది ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా లెక్క. ఇక ఉమ్మడి విజయనగరం జిల్లా విషయానికి వద్దాం. ఉమ్మడి విజయనగరం జిల్లాలో మొత్తం మీద 9 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. గత ఎన్నికల్లో ఉమ్మడి విజయనగరం జిల్లాలో YCP క్లీన్ స్వీప్ చేసింది. ఒక్కటంటే ఒక్క సీటును కూడా TDP ఈ జిల్లాలో గెలుచుకోలేకపోయింది. అయితే ఈ ఎన్నికల్లో కూడా విజయనగరం జిల్లాలో YCP కి ఆధిక్యత వచ్చే ఛాన్స్ అయితే ఉంది. విజయనగరం జిల్లాలో ఈ ఎన్నికల్లో 5 అసెంబ్లీ సీట్లలో YCP అభ్యర్థులు గెలిచే ఛాన్సులు ఉన్నాయి. ఇక TDP కూటమికి అయితే ఈ ఎన్నికల్లో విజయనగరం జిల్లాలో 4 సీట్లు వచ్చే ఛాన్స్ అంటే ఉంది. అంటే గత ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసిన విజయనగరం జిల్లాలో 4 అసెంబ్లీ సీట్లను జగన్ కోల్పోబోతున్నారన్నమాట. ఇక ఉమ్మడి విశాఖపట్నం జిల్లా విషయానికి వద్దాం. ఉమ్మడి విశాఖ జిల్లాలో మొత్తం మీద 15 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. గత ఎన్నికల్లో విశాఖ జిల్లాలో మొత్తం 11 అసెంబ్లీ సీట్లలో YCP గెలిచింది. TDP కేవలం 4 గంటలే 4 సీట్లలోనే గెలిచింది. అది కూడా సిటీలోనే TDP గెలవగలిగింది. అయితే ఈ ఎన్నికల నాటికి మాత్రం సీన్ రివర్స్ అయిపోతుంది. విశాఖను రాజధానిగా చేస్తామని జగన్ సర్కారు ప్రకటించినా సరే అక్కడ ఓటర్లు మాత్రం YCP వైపు మొగ్గు చూపడం లేదు. భూదందాలు, అక్రమంగా భూములను లాక్కోవటాలు, రిషికొండను తవ్వేయడం, ల్యాండ్ మాఫియా పెరిగిపోవడం, డెవలప్మెంట్ ముసుగులో YCP నేతల అక్రమాలు పెరిగిపోవడం వంటివన్నీ కూడా విశాఖ జనాల మధ్యలో నెగిటివిటీని బాగా పెంచేసింది. దీంతో విశాఖలో YCP ఆశించని రీతిలో మాత్రం సీట్లను కొల్లగొట్టలేకపోతుంది. ఈసారి విశాఖలో ఏకంగా 12 అసెంబ్లీ సీట్లలో TDP కూటమి గెలవబోతుంది. 3 అంటే 3 సీట్లలోనే YCP గెలుస్తుంది. ఓ రకంగా చెప్పుకోవాలంటే గత ఎన్నికల నాటి ఫలితాలు పూర్తిగా రివర్స్లో ఉన్నాయని మాత్రం చెప్పవచ్చు. విశాఖ జిల్లాలో గత ఎన్నికల్లో గెలిచిన సీట్లలో YCP ఏకంగా 8 సీట్లను కోల్పోబోతుందన్నమాట. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా విషయానికి వద్దాం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం మీద 19 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. అయితే గత ఎన్నికల్లో తూర్పుగోదావరి జిల్లాలో 14 అసెంబ్లీ సీట్లను YCP గెలుచుకుంది. TDP కి కేవలం 4 సీట్లు మాత్రమే వచ్చాయి. Janasena కు ఓ సీటు మాత్రం దక్కింది. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో YCP కి భారీ షాక్ తగలబోతుంది. ఈ ఎన్నికల్లో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న మొత్తం 19 అసెంబ్లీ సీట్లలో 17 సీట్లను TDP, Janasena, BJP కూటమి గెలుచుకుంటుంది. YCP కేవలం 2 సీట్లు మాత్రమే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వద్దాం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం మీద 15 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 15 అసెంబ్లీ సీట్లలో గత ఎన్నికల్లో YCP కి 13 అసెంబ్లీ సీట్లు దక్కాయి. TDP కి కేవలం 12 సీట్లు మాత్రమే దక్కాయి. అయితే ఈ ఎన్నికల నాటికి మాత్రం సీన్ రివర్స్ కాబోతుంది. ఈ ఎన్నికల్లో పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న మొత్తం 15 అసెంబ్లీ సీట్లలో TDP కూటమికి ఇంకా 14 సీట్లు దక్కబోతున్నాయి. YCP కి ఒకే ఒక్క సీటు మాత్రమే పరిమితం కాబోతుంది. ఉమ్మడి తూర్పుగోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలు మాత్రం YCP కి భారీ షాక్ ఇవ్వబోతున్నాయన్నమాట. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లా విషయానికి వద్దాం. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొత్తం 16 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. గత ఎన్నికల్లో ఏకంగా 14 స్థానాల్లో YCP గెలిచింది. రెండే రెండు సీట్లలో TDP అభ్యర్థులు విజయం సాధించారు. అయితే ఈ ఎన్నికల నాటికి కృష్ణా జిల్లాలో కూడా సీన్ రివర్స్ కాబోతుంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొత్తం 16 అసెంబ్లీ స్థానాల్లో TDP కూటమికి ఏకంగా 14 సీట్లు దక్కబోతున్నాయి. కేవలం YCP కి 2 చోట్ల మాత్రమే గెలుస్తుంది. గత ఎన్నికల ఫలితాల నెంబర్లే ఈ ఎన్నికల్లోనూ ఇక్కడ రిపీట్ అవుతున్నా పార్టీలు మాత్రం మారబోతున్నాయన్నమాట. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లా విషయానికి వద్దాం. అమరావతిని రాజధానిగా ప్రకటించినా కూడా గత ఎన్నికల్లో TDP కి ఇక్కడ ఒరిగిందేమీ లేదు. రాజధాని ఉన్న ప్రాంతంలో కూడా TDP ని ఇక్కడ జనాలు గత ఎన్నికల్లో గెలిపించలేదు. అయితే ఈసారి మాత్రం భారీగానే ఇక్కడ YCP కి దెబ్బ పడబోతోంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో మొత్తం మీద 17 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. గత ఎన్నికల్లో గుంటూరు జిల్లాలో YCP కి 15 సీట్లు దక్కాయి. TDP కి కేవలం 2 సీట్లు మాత్రమే వచ్చాయి. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం సీన్ రివర్స్ కాబోతుంది. TDP కూటమికి 14 అసెంబ్లీ సీట్లు దక్కే ఛాన్స్ అయితే ఉంది. YCP కి గుంటూరు జిల్లాలో 3 అసెంబ్లీ స్థానాలు మాత్రమే ఈ ఎన్నికల్లో వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో గుంటూరు జిల్లాలోనూ YCP కి భారీ షాక్ తప్పదన్నమాట. ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లా విషయానికి వద్దాం. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం 12 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. గత ఎన్నికల్లో ప్రకాశం జిల్లాలో 8 చోట్ల YCP అభ్యర్థులు గెలవగా TDP అభ్యర్థులు 4 అసెంబ్లీ స్థానాల్లో గెలిచారు. అయితే ఈ ఎన్నికల్లో ఈ ఫలితాల్లో కాస్త తేడా అయితే ఉంటుంది. ఈ జిల్లాల్లో రెండు పక్షాలు కూడా చెరిసగం సీట్లలో గెలిచే ఛాన్స్ అయితే ఉంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని మొత్తం 12 సీట్లలో 6 సీట్లను TDP కూటమి, మరో 6 సీట్లను YCP గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక ఉమ్మడి నెల్లూరు జిల్లా విషయానికి వద్దాం. నెల్లూరు జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. వాస్తవానికి ఉమ్మడి నెల్లూరు జిల్లా అనేది YCP కి కంచు కోట లాంటిది. ప్రతి ఎన్నికల్లోనూ ఇక్కడ YCP యే మెజార్టీ సీట్లను దక్కించుకుంటోంది. గత ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో YCP క్లీన్ స్వీప్ చేసింది. ఒక్కటంటే ఒక్క సీటు కూడా ఇక్కడ TDP కి గత ఎన్నికల్లో రాలేదు. కానీ ఈసారి మాత్రం భారీగానే తేడా ఉండబోతుంది. నెల్లూరు జిల్లాలో YCP కి ఇన్నాళ్ళు పెద్ద దిక్కుగా ఉన్న నేతల్లో నలుగురు ఐదుగురు TDP లో చేరారు. ఈ ఎఫెక్టు ఫలితాలపై పడబోతోంది. నెల్లూరులో ఈసారి YCP కి 5 నుంచి 6 సీట్లు రావచ్చు. TDP కూటమికి 4 నుంచి 5 సీట్లు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. 4 సీట్లు TDP కూటమికి ఇక్కడ రావటం పక్కా. 5 సీట్లు వస్తే అది బోనస్ కిందే లెక్క. ఇక రాయలసీమ జిల్లాల విషయానికి వద్దాం. రాయలసీమ జిల్లాల్లో కడప జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ జిల్లా కూడా YCP కి కంచుకోట లాంటిది. గత ఎన్నికల్లో కడప జిల్లాలో YCP క్లీన్ స్వీప్ చేసింది. TDP కి ఒక్కటంటే ఒక్క సీటు కూడా రాలేదు. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం పొత్తు ప్రభావం ఉండబోతుంది. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కూడా ప్రభావం కూడా కడపలో ఉండబోతుంది. దీనివల్ల కూటమికి ఈసారి కడప జిల్లాలో 2 సీట్లు దక్కే ఛాన్స్ అయితే ఉంది. YCP కి ఏకంగా 8 సీట్లు దక్కుతాయి. TDP కి దక్కే ఆ 2 సీట్లు కూడా YCP కాంగ్రెస్ అభ్యర్థుల మధ్య ఓట్లు చీలిపోవడం వల్లే అన్నది ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం.
ఇక కర్నూలు జిల్లా విషయానికి వద్దాం. కర్నూలు జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అయితే ఈ జిల్లాలో కూడా గత ఎన్నికల్లో YCP యే క్లీన్ స్వీప్ చేసింది. కానీ ఈసారి మాత్రం కాస్తంత తేడా అయితే ఉండబోతోంది. కర్నూలులో మెజార్టీ సీట్లు YCP కి దక్కుతాయి. కానీ గత ఎన్నికల్లో వచ్చినన్ని సీట్లు మాత్రం రాబోవు. ఈ ఎన్నికల్లో కర్నూలు జిల్లాలోని మొత్తం 14 సీట్లలో TDP కూటమికి 5 సీట్లు దక్కుతాయి. YCP 9 సీట్లలో గెలవబోతోంది. పొత్తు ఎఫెక్టు గట్టిగా ఉంటే ఓ సీటు అటు ఇటుగా TDP కూటమికి వస్తాయి. అయినప్పటికీ కర్నూలు జిల్లాలో మెజార్టీ సీట్లు మాత్రం YCP కి దక్కుతాయన్నమాట. ఇక అనంతపురం జిల్లా విషయానికి వద్దాం. అనంతపురం జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. గత ఎన్నికల్లో YCP కి అనంతపురం జిల్లాలో 12 సీట్లు దక్కాయి. TDP కి కేవలం 2 సీట్లు మాత్రమే వచ్చాయి. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం అనంతపురంలో YCP కి గట్టి దెబ్బే తగిలే ఛాన్స్ ఉంది. ఈ ఎన్నికల్లో అనంతపురం జిల్లాలో ఉన్న మొత్తం 14 సీట్లలో TDP కూటమికి 11 సీట్లు దక్కబోతున్నాయి. YCP కి కేవలం 3 సీట్లు మాత్రమే వస్తాయన్నమాట. ఇక చిత్తూరు జిల్లా విషయానికి వద్దాం. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మొత్తం 14 సీట్లు ఉన్నాయి. చిత్తూరు జిల్లాలో గత ఎన్నికల్లో ఒకే ఒక్క సీట్లో TDP గెలిచింది. మొత్తం 13 చోట్ల YCP గత ఎన్నికల్లో గెలిచింది. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం చిత్తూరు జిల్లాలో కాస్త తేడా అయితే ఉంటుంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని మొత్తం 14 అసెంబ్లీ స్థానాల్లో YCP కి గరిష్టంగా 8 సీట్లు దక్కబోతున్నాయి. TDP కి 6 సీట్లు మాత్రమే వస్తాయన్నమాట. గత ఎన్నికలతో పోల్చితే సీట్లు తగ్గినా మెజార్టీ సీట్లు మాత్రం ఇక్కడ YCP కే వస్తాయన్నమాట. మొత్తం మీద చూసుకుంటే విజయనగరం, నెల్లూరు, కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాల్లో YCP కి అత్యధిక సీట్లు వస్తాయి. ప్రకాశం జిల్లాలో మాత్రం రెండు పక్షాలకు చెరిసగం సీట్లు దక్కబోతున్నాయి. ఇక TDP కూటమి మాత్రం శ్రీకాకుళం జిల్లా, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, అనంతపురం జిల్లాల ప్రజలు పట్టం కట్టబోతున్నారు. అంటే మొత్తం మీద 13 జిల్లాల్లో 5 జిల్లాల్లో YCP కి మెజార్టీ సీట్లు దక్కుతాయి. 7 జిల్లాల్లో TDP కూటమి హవా ఉండబోతుంది. ఒక జిల్లాలో మాత్రం చెరిసగం సీట్లు రెండు పార్టీలకు వస్తాయన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే గత ఎన్నికల్లో YCP కి 151 సీట్లు దక్కాయి. TDP కి 23 సీట్లు దక్కాయి. Janasena పార్టీకి ఒకే ఒక సీటు దక్కింది. జగన్ గారు అధికారంలోకి వచ్చారు. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం ప్రభుత్వం మారబోతుంది. TDP కూటమికి 116 సీట్లు దక్కబోతున్నాయి. దీనికి ±5 సీట్లను వేసుకోవచ్చు. అంటే 111 నుంచి 121 సీట్ల మధ్యలో TDP కూటమికి నెంబర్స్ ఉంటాయి. ఇక గరిష్టంగా YCP కి 59 సీట్లు దక్కబోతున్నాయి. దీనికి కూడా ±5 సీట్లను వేసుకోవచ్చు. అంటే 54 నుంచి 64 సీట్ల మధ్యలో YCP కి ఎమ్మెల్యే సీట్లు దక్కే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇక కూటమి పార్టీల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది చూస్తే TDP కి 98 సీట్లు, BJP కి 4 సీట్లు, Janasena పార్టీకి 14 సీట్లు వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. పొత్తు ఎఫెక్టు ఇంకా బాగా పనిచేస్తే TDP, Janasena పార్టీలకు చెరో 2 సీట్లు, BJP కి ఓ సీటు పెరిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. లేదా ఆ మేరకు కాస్త సీట్లు తగ్గినా తగ్గవచ్చు. ఇది ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయన్న దానికి సంబంధించిన లెక్కలు. ఫైనల్గా ఒక మాట, పెద్ద పెద్ద సర్వే సంస్థలే చేసి సర్వేలు చేసి బొక్కబోర్ల పడుతున్న కాలం ఇది. మాదేమి పెద్ద సంస్థ ఏమీ కాదు. మేము చెప్పే నెంబర్లు నిజం అవుతాయని కూడా చెప్పలేము. ఫలితాల్లో కాస్త తేడా ఉండొచ్చు, లేక అందరి ఊహలకు అతీతంగా YCP యే మళ్ళీ అధికారంలోకి రావచ్చు కూడా. ఏం జరుగుతుందన్నది మాత్రం ఫలితాలు వచ్చేదాకా ఎవరికి కరెక్ట్గా తెలియదు. అందరివి అంచనాలు మాత్రమే. ఆయా సంస్థలకు, వ్యక్తులకు ఉన్న రాజకీయ అనుభవాలతోనే అంకెలు చెప్తూ ఉంటారు. ఏ సర్వేను గుడ్డిగా నమ్మి బెట్టింగ్లు మాత్రం పెట్టకండి. మీ కుటుంబాలను రోడ్డుకి ఏడ్చకండి. ఇదే మా కొత్త ముచ్చట రిక్వెస్ట్. ఇదండి ఏపీలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయన్న దానికి సంబంధించి మా ఛానల్ అంచనాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.